Welcome to D T V news. Anakapalli జిల్లా అనకాపల్లి మండలం ఎల్లారమ్మ కాలనీలో జరిగిన మహిళా ఘర్షణ బహిరంగ సభ అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణకు మహిళలు అడుగడుగునా హారతులిస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి రామకృష్ణతో పాటుగా సీఎం రమేష్ సతీమణి, తనయుడు రుత్విక్, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ పాల్గొన్నారు.
బీజేపీ గుర్తు కమలం సీఎం రమేష్ గారు, కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారు గ్లాస్ గుర్తు.
అయిపోయిందిలే, అయిపోయింది. ఆ, గంటల తరబడి తీస్తారైతే కొద్దిగా మైకును యువతల ప్లేట్ కొద్దిగా అడ్డొచ్చు.
మన సీఎం రమేష్ గారి సుపుత్రుడు రిత్విక్ గారు ఒక నాలుగు మాటలు మాట్లాడతారండి.
గొలగం గ్రామ వీర మహిళలందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన యువతకు, పెద్దలకు పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడ నేను ఒక ముఖ్యమైన విషయం మీ అందరికీ చెప్పాలనుకున్నాను. అదేంటంటే, మీ అందరికి తెలుసు ఒకటి బాగా, who killed బాబాయ్, who killed బాబాయ్ అది అందరికీ బాగా తెలుసు. సొంత బాబాయిని చంపేసి, అలాగే సొంత చెల్లెల్ని పక్కన పెట్టేసి, సొంత అమ్మని కూడా పట్టించుకోకుండా మహిళలకు అస్సలు ఆయన కంటే మర్యాద లేదంటే పాపం ఆయన జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం అన్నాడు ఎవరు వాళ్ళ చెల్లెల్ని. కానీ ఆమెను ఇప్పుడు పక్కన పెట్టేసి ఆమె ఇప్పుడు ఒక త్రిశూ త్రిశూలం లాగా వచ్చింది ఆయన సంవరించడానికి, ఎవరు రాక్షసుని సంవరించడానికి. మీరందరూ అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరందరూ ఇప్పుడు ఒక బటన్ నొక్కాలి, చాలా ఇంపార్టెంట్ బటన్. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నేను బటన్ నొక్కేసా, బటన్ నొక్కేసా, బటన్ నొక్కేసా అంటున్నాడు. మీరందరూ కూడా ఇప్పుడు చాలా ఇప్పుడు చాలా మంచి ఛాన్స్ వచ్చింది మీ అందరికీ బటన్ నొక్కడానికి. అది ఏం బటన్ అమ్మా, మీ అందరికీ బాగా తెలుసు. అది ఓటు. మీ అందరు మీరందరూ మీరందరూ నొక్కాల్సిన ఓటు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మహిళలకి చాలా పెద్ద పీఠం వేశారు. ఎందుకంటే సూపర్ సిక్స్ లో చాలా వరకు మహిళలు కావాల్సిన ఇంపార్టెంట్ స్కీమ్సే పెట్టారు. అదేంటంటే ఉచిత బస్సు, మీరు ఈ జిల్లాలో ఎక్కడైనా తిరగడానికి ఉచితంగా బస్సు. అలాగే ప్రతి మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల వరకు ప్రతి ఒక్క మహిళలకు ఫిఫ్టీ పదహైదు వందల రూపాయలు నెల నెల ఇవ్వబడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అమ్మ ఒడి ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి మనకి ఏమని హామీ ఇచ్చాడు? అసలు నేను మాట తిప్పను అది ఇది అని మాట్లాడాడు. కానీ అమ్మ ఒడి ఎంతమంది ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తానని చెప్పి, కానీ మనకి ఒక్క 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 పిల్లలకి అమ్మ ఒడి ఇవ్వడం జరిగింది. అది కూడా ఎంత, పదహైదు వేలు అని చెప్పాడు. కానీ మీ అందరూ